یار اللہ ندان نا لو لوک مک لے ون نا اتے دامن اٹھ کے ناں مارا کر اتے ہاؤس ہولڈ نا گنتے گا نہیں چاوندے ہیں اپنوں کارن میں اتے جو اپن دیا رہا ہے میں ٹائم بڑھو 3919 ٹائم అందరికి నమస్కారం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి శుక్రవారం ప్రివెన్స్ డే నిర్వహించడం జరుగుతోంది పూతలపట్ నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించే ఆ తర్వాత ప్రజల సౌకర్యార్థం ఒక్కొక్క మండల కేంద్రంలో ఒక్కొక్క వారం డే నిర్వహిస్తున్నాం ఈరోజు కావనంపల్లి మండలంలో ప్రజా సమస్యల విద్యం కోసం కూర్చున్నప్పుడు సుమారుగా వంద మందికి పైగానే వివిధ సమస్యలతో అర్జీలు తీసుకొని రావడం జరిగింది వాటన్నిటిని కూడా కన్సన్ అధికారులను ముద్ర పెట్టుకొని వారందరికీ కూడా అండరాస్ట్ చేయడం జరిగింది ఒక పది పదిహేను రోజులు వ్యవధి తీసుకొని ఆ పది పదిహేను రోజుల్లో యాక్షన్ టేకన్ రిపోర్ట్ ఇవ్వడం పరిష్కరించగలిగిన వాటిని ఇప్పుడే ఇక్కడే పరిష్కరించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది చిన్న చిన్న భూత్ అగాదాలు ఉన్న వాటిని ఇక్కడ నుంచే వీఆర్ఓల్ని ఆర్ఐని పంపి సాయంత్రం లోపల యాక్షన్ టేకన్ రిపోర్ట్ తీసుకోమని చెప్పడం జరిగింది మరి కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు పారిశుద్ధ్య సమస్య లేకపోతే చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఇప్పుడు కట్కందపల్లె ఏ ఊరినదే గోవిందరెడ్డిపల్లె దగ్గరలో ఒక దారికి మట్టి మట్టి వేసుకోవాలని అర్జీ వచ్చింది అక్కడ అఖిల్ అని నిఖిల్ నిఖిల్ అని సాఫ్ట్వేర్ ఉద్యోగి వాళ్ళ నాన్న తెలుగుదేశానికి బాబు రాజేంద్ర ప్రసాద్ నాయుడు తెలుగుదేశానికి సుశిక్షితుడైనటువంటి సైనికుడు వారికి చెప్పి ఆ రోడ్డు ఇంటి మీ కాంట్రిబ్యూషన్ ఫుల్ ఫోర్ ఏంటంటే వెంటనే ఆమోదించడం జరిగింది అట్లాగే మా క్లస్టర్ ఇన్ఛార్జి మోహన్ నాయుడు ఆయన కూడా బెంగళూరులో వెళ్ళరు ఆయన కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు ఎడాస్ చేసి మీ డబ్బులతో చేయండి బీఫ్ వర్క్ చెప్పడం జరిగింది అట్లాగే ప్రవీణ్ నాయుడు ఆయన కూడా ఒక వర్క్ని అసంఘీ ఇలా ప్రభుత్వం చేయగలిగినవి ప్రభుత్వ అధికారులకు చెప్పడం మండల స్థాయిలో కాకపోతే జిల్లా కలెక్టర్ గారికి రెఫర్ చేయడం వాటితో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి ఖర్చుతో కూడుకున్న పనులు ఏమైనా ఉంటే ప్రభుత్వం కోసం ఇక్కడ చూడకుండా ఎమర్జెన్సీని దృష్టిలో పెట్టుకొని అందుబాటులో ఉన్నటువంటి వారిని బాధ్యులు చేసి వారి ద్వారా చిన్న చిన్న సమస్యలను కూడా పరిశీలించగలిగాం దాదాపు వందకు పైగా చేరిన అర్జీలలో సుమారు పది అర్జీలు ఎక్కడికిక్కడే సాల్వ్ అయ్యి ఒక నాలుగు ఐదు దారి సమస్యలని వెంటనే కూడా తహసీల్దార్ చెప్పి సిబ్బందిని గ్రౌండ్కి పంపడం జరిగింది ఒక తల్లికి వందనం పడలేదని ఒక మొదలు వస్తే ఆమెకు సంబంధించినటువంటి గ్రేవేషన్ రైజ్ చేశాం అది శాంక్షన్ కూడా వస్తుందని చెప్పి అప్పటికప్పుడే కూడా చెప్పడం జరిగింది అట్లాగే అన్నదాత సుఖీభవ నాలుగు అర్జీలు వస్తే ఆ నాలుగు అర్జీలను కూడా కన్సల్టెన్ ఏఓను పిలిపించి విచారిస్తే ఒకరికి పోస్ట్ పోస్ట్ ఆఫీస్లో పడింది ఇంకొకరికి వాళ్ళ వైఫ్ అకౌంట్లో పడింది ఎప్పుడో పాత బ్యాంక్ అకౌంట్ ఉంటే దాన్ని పడింది సో ఇవన్నీ కూడా అప్పుడే నిజాబ్ చేయడం జరిగింది ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంది దీని ద్వారా కార్యాలయాల చుట్టూ కాలు అరిగేలాగా తిరగాల్సినటువంటి అవసరం లేకుండా అధికారులు ప్రజాప్రతినిధులందరూ ఒక చోట కూర్చొని ఒక చక్కని పరిష్కారాన్ని చూపడం ఒకవేళ వెంటనే పరిష్కారం కాకపోతే వాటిని ఫాలోఅప్ చేసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం అది కానప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటే ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం సో దీనివల్ల ఈరోజు సుమారుగా వంద కుటుంబాల సమస్యలు వినడం వాటికి ఒక మార్గం చూపడం జరిగింది ఇవన్నీ కూడా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన తీరుకి అర్థం పడుతుంది మనం గమనించాల్సింది ఏంటంటే ప్రజల పట్ల బాధ్యతగా ప్రజల సమస్యల్లో ఉండకూడదు ప్రజల కష్టాల్లో ఉండకూడదు వాటిని తీర్చడానికి మేము ఉన్నామనేటువంటి భరోసాను కల్పించాలనేది ప్రజాప్రతినిధులకి ఆయన ఎప్పుడూ చేసే సూచన కాబట్టి ఆయన సూచన మేరకు గౌరవ లోకేష్ బాబు గారి సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రతి శుక్రవారం కూడా మేము ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క వారం ఈ దర్బార్ నిర్వహిస్తాం అలాగే ప్రతినిత్యం కూడా కార్యాలయంలో మేమందరం కూడా వారికి మా కార్యాలయం అందుబాటులో ఉంటుంది ఎవరు ఏ సమస్యలు ఉన్నా నేరుగా వచ్చి సంప్రదించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను నియోజకవర్గ ప్రజానికాన్ని కోరుతున్నాను